క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే నెల్లూరు జిల్లాలో తీవ్రమైన పిడుగుల వర్షం కొనసాగుతుంది. నెల్లూరు కానీ, గూడూరు కానీ, సూళ్లూరుపేట, నాయుడుపేట, అలాగే వెంకటగిరి, సత్యవేడు పరిసర ప్రాంతాల్లో 4 గంటల నుంచి తీవ్రమైన పిడుగుల వర్షం కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే 5 గంటల సమయం అయితే అయింది. ఈ సమయంలో కూడా నెల్లూరు జిల్లా గూడూరులో అత్యధికమైన వర్షం నమోదవుతుంది. గూడూరులో తీవ్రమైన, అతి తీవ్రమైన పిడుగుల వర్షం కొనసాగుతుంది. గూడూరు కానీ, సూళ్లూరుపేట, నెల్లూరు సిటీ కానీ ఈ ప్రాంతాలు, సత్యవేడు పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన పిడుగుల వర్షం కొనసాగుతుంది. మరికొద్ది గంటల్లో మనం చూసుకుంటే భారీ వర్షాలు రాయలసీమలో గర్జించబోతున్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇటు రైల్వే కోడూరు, రాజంపేట వైపుగా, కడప వైపుగా వర్షాలు మొదలవుతున్నాయి. చిత్తూరు జిల్లాలో వర్షం చితక్కొడుతుంది. కాబట్టి చిత్తూరు కానీ, కుప్పం కానీ, పలమనేరు, పుంగునూరు, నగరి, పూతలపట్టు, తంబలపల్లి పరిసర ప్రాంతాల్లో మనం భారీ వర్షాల విధ్వంసం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఒక పక్కన అన్నమయ్య జిల్లా, మరొక పక్కన చిత్తూరు జిల్లా, ఇంకొక పక్కన తిరుపతి జిల్లా, ఈ 3 జిల్లాల్లో తీవ్రమైన వర్షాలు రాయలసీమలో మొదలవటం జరిగింది. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు నెల్లూరు జిల్లాలో వర్షం అలాగే కొనసాగుతుంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు రాయలసీమలో ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో వర్షాల్ని మనం రాత్రికి చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం కడప వైపుగా భారీ వర్షం మొదలవుతుంది. కాబట్టి సీమ ప్రజలు అలర్ట్గా ఉండండి. సీమలో వర్షాల విధ్వంసం మొదలవుతుంది. చాలా చోట్ల ఈదురుగాలులు బీభత్సం సృష్టించే అవకాశం ఉంది. మైదుకూరు కానీ, పొద్దుటూరు కానీ, కడప ప్రాంతంలో వర్షం మొదలైంది. చిత్తూరులో చాలా చోట్ల ప్రస్తుతం అయితే పిడుగుల వర్షం కొనసాగుతుంది. నెల్లూరు జిల్లాలో భారీ నుండి అతి తీవ్రమైన వర్షం కొనసాగుతుంది. ప్రస్తుతం చాలా చోట్ల పిడుగుల వర్షం కొనసాగుతుంది. విజయవాడ గురించి అయితే అడుగుతున్నారు. ప్రస్తుతం అయితే మధ్యాహ్నం సమయంలో ఈ రోజు ఉదయం 7 గంటలు 8 గంటల సమయంలో భారీ వర్షం పడింది. ప్రస్తుతానికైతే అంత మరొక 2-3 గంటల వరకు అయితే వర్షాలు అయితే ఏమీ లేవు. కాబట్టి భయపడాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతానికైతే లేదు. కానీ రానున్న 4-5 రోజులు విజయవాడలో కూడా భారీ వర్షం అయితే ఉంటుంది. చిత్తూరు జిల్లాలో ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. చిత్తూరు జిల్లాలో అదే ఇప్పుడే అప్డేట్ అయితే ఇచ్చాను. ముఖ్యంగా చిత్తూరు జిల్లా కానీ, పీలేరు, అలాగే ముఖ్యంగా తిరుపతి వైపుగా వెంకటగిరిలో తీవ్రమైన పిడుగుల వర్షం కొనసాగుతుంది. అతి తీవ్రమైన వర్షాల విధ్వంసం అయితే నెల్లూరు జిల్లాని ఈ రోజు మాత్రం వదిలేలాగా లేవు. నెల్లూరు జిల్లాని బేపత్సం సృష్టిస్తున్నాయి. ప్రస్తుతం చిత్తూరు జిల్లా వైపుగా, అలాగే అన్నమయ్య జిల్లాలో వర్షాలు మొదలవుతున్నాయి. ఇటు కడప వైపుగా రైల్వే కోడూరు, కోడూరు ప్రజలు అలర్ట్గా ఉండండి. రైల్వే కోడూరు, రాజంపేట, రాజంపేట వైపుగా రాపూరు, వెంకటగిరి ఈ ప్రాంతాల వైపుగా భారీ వర్షాలు అయితే వస్తున్నాయి. కాబట్టి ప్రస్తుతానికి మనం చూసుకుంటే అన్నమయ్య జిల్లాలో కూడా భారీ వర్షాలు అయితే మొదలవుతున్నాయి. ఇక అనంతపురంలో రైన్ గురించి చెప్పన్నా, నైట్కి ఏమైనా ఉంటుందా? ఛాన్సెస్ అయితే ఉన్నాయి. రాయలసీమలో మిగిలిన జిల్లాల్లో కూడా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. తప్పకుండా నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. వీలైనంత వరకు కూడా నాకు 11 గంటల వరకు కూడా మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. కాబట్టి ప్రస్తుతానికి మాత్రం మనం చూసుకుంటే నెల్లూరు జిల్లాలో కూడా ప్రస్తుతం అయితే తీవ్రమైన పిడుగుల వర్షం కొనసాగుతుంది. తీవ్రమైన ఈదురుగాలుల విధ్వంసం కొనసాగుతుంది. నెల్లూరు జిల్లా ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి అని మనం గత కొన్ని రోజులుగానే చెప్తూనే ఉన్నాం. కాబట్టి చాలా చోట్ల వర్షాల విధ్వంసం అయితే కొనసాగుతుంది. నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, ఈ ప్రాంతాల్లో తీవ్రమైన పిడుగుల వర్షం కొనసాగుతుందండి. మరొక పక్కన రైల్వే కోడూరులో మరొక అరగంటలో, అంటే ఇంకొంచెం సేపట్లో వర్షాలు పడేవి కూడా మీకు ముందుగానే హెచ్చరిస్తున్నాను. మరికొద్ది గంటల్లో కడప వైపుగా, రాయచోటి వైపుగా, రాజంపేట వైపుగా, మదనపల్లి వైపుగా కూడా వర్షాలు, తిరుపతి వైపుగా, ఈవెన్ తిరుపతిలో మరొకసారి వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మరొక అరగంట గంటలో మనం చూసుకుంటే రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, అలాగే మదనపల్లి, తిరుపతి ఈ ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే కుప్పంలో కూడా మరొక భారీ వర్షం పడబోతుంది. ఆల్రెడీ కుప్పంలోని పలు ప్రాంతాల్లో వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి కుప్పం ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. కుప్పం కానీ, రామకుప్పం కానీ, శాంతిపురం ఈ మండలాల్లో కూడా కొంచెం వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే పుంగునూరు, పలమనేరు, తంబలపల్లిలో కూడా భారీ పిడుగుల వర్షం అయితే కొనసాగుతుంది. ఇక ముఖ్యంగా బెంగళూరు గురించి అయితే అడుగుతున్నారు. ప్రస్తుతానికైతే బెంగళూరులో అయితే ఇప్పటికైతే మరొక గంట వరకు అయితే ఎలాంటి వర్షాల ముప్పు అయితే లేదు. కాబట్టి ఆ తర్వాత ఉండే అవకాశం ఉంది రాత్రికి పలు ప్రాంతాల్లో. కాబట్టి ప్రస్తుతానికైతే ఒక గంట 2 గంటల వరకు, ప్రస్తుతం 5 గంటల సమయం అయితే అయింది. 6, 7 వరకు, 6:30 వరకు అయితే ఛాన్సెస్ తక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ప్రస్తుతం అయితే కుప్పంలో పడే వర్షాలు అయితే మనకి బెంగళూరు వైపుగా వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే నెల్లూరు సిటీని అతలాకుతలం చేస్తున్నాయి వర్షాలు. నెల్లూరు జిల్లాలో ఈదురుగాలుల విధ్వంసం, ఉరుముల తీవ్రత బీభత్సం సృష్టిస్తుంది. పిడుగులు ప్రస్తుతం అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి రైతులందరికీ హెచ్చరించాము. గత కొన్ని రోజులుగానే 10 రోజుల నుంచి హెచ్చరిస్తున్నాను. మే మొదటి వారంలో ఖచ్చితంగా తీవ్రమైన నష్టం జరగబోతుంది. రాయలసీమ కానీ, ఉత్తరాంధ్ర కానీ, మధ్యాంధ్ర కానీ, దక్షిణ కోస్తా కానీ కంప్లీట్గా తీవ్రమైన నష్టం జరుగుతుందని మీ అందరికీ కూడా ఇప్పుడు 4వ తారీఖు అయితే మీ అందరికీ ఏప్రిల్ 25 ఆ సందర్భంలోనే వీడియో కూడా చేయడం జరిగింది. కావాలంటే వీడియో కూడా చూడండి. తప్పకుండా ఖచ్చితంగా ఈసారి వర్షాల విధ్వంసం ఉంటుందని చెప్పడం జరిగింది. మనం ఏదైతే 10 రోజుల క్రితమే చెప్పామో ప్రస్తుతం ఆ విధంగానే వర్షాల విధ్వంసం ఇటు ఉత్తరాంధ్ర కానీ, మధ్యాంధ్ర కానీ, దక్షిణ కోస్తా, రాయలసీమ మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా వరుణ గర్జన అయితే కొనసాగుతుంది. కాబట్టి ఈ వర్షాల గురించి నేను ఈ రోజు చెప్తుంది కాదు, మీ అందరికీ 10 రోజులు ముందుగానే నేను అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మే మొదటి వారంలో ఖచ్చితంగా ఈదురుగాలుల విధ్వంసం ఉండబోతుంది. చాలా చోట్ల పిడుగుల బీభత్సం ఉండబోతుంది. చాలా చోట్ల ప్రజలకు, రైతులకి నష్టం జరగబోతుందని నేను మీ అందరినీ కూడా హెచ్చరించడం జరిగింది. కాకపోతే చాలా మంది కూడా ఎండాకాలంలో వర్షాలేంటి, పిడుగులేంటి, ఈదురుగాలు ఏంటి అని చాలా మంది కూడా వర్షాల గురించి మనం చెప్పింది కూడా చాలా మంది లైట్ తీసుకోవడం జరిగింది. నేను ఇదే ప్యాటర్న్ ఉంటుంది, ఎక్కువగా ఎండల తీవ్రత, అలాగే ఈదురుగాలు విధ్వంసం, పిడుగుల హోరు ఖచ్చితంగా మే నెలలో ముంచెత్తబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నేను మీ అందరికీ కూడా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ విధంగానే ప్రస్తుతం అయితే ఈదురుగాల విధ్వంసం కానీ, వర్షాల బీభత్సం కానీ కొనసాగుతుంది. నెల్లూరు జిల్లా వైపుగా ప్రస్తుతం పిడుగుల వర్షం కొనసాగుతుంది. నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట ఈ ప్రాంతాల్లో, నాయుడుపేట ఈ ప్రాంతాల్లో అత్యధికమైన పిడుగుల వర్షం కొనసాగుతుంది. రాపూరు వైపుగా రైల్వే కోడూరు, ఎప్పిరాల పరిసర ప్రాంతాలు ఈ ప్రాంతాల్లో వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. మరికొద్ది గంటల్లో రాయలసీమ ప్రాంతంలోని ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. చిత్తూరు వైపుగా వర్షాలు పడుతున్నాయి. చిత్తూరు కానీ, పీలేరు కానీ, అలాగే తిరుపతి పరిసర ప్రాంతాలు కానీ, కుప్పం పరిసర ప్రాంతాలు, పలమనేరు, పుంగునూరు, అలాగే రైల్వే కోడూరు వైపుగా భారీ వర్షాలు పడుతున్నాయి. ప్రజలందరూ రాజంపేట వైపుగా, వెంకటగిరి వైపుగా, సూళ్లూరుపేట, సత్యవేడు, శ్రీకాళహస్తి వైపుగా ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చోట్ల ఈదురుగాల విధ్వంసం కొనసాగుతుంది. నెల్లూరు జిల్లాలో బీభత్సం కొనసాగుతుంది. నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, వెంకటగిరి, సత్యవేడు కంప్లీట్గా మాత్రం కంప్లీట్గా సూర్యుడు ప్రస్తుతం ఎక్కడా కూడా లేడు. వరుణ గర్జన కొనసాగుతుంది. చాలా చోట్ల పిడుగుల బీభత్సం కొనసాగుతుంది. కాబట్టి ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. నెల్లూరు జిల్లాలో తీవ్రమైన పిడుగుల వర్షం కొనసాగుతుంది. మధ్యాంధ్ర జిల్లాల్ని మధ్యాహ్నం ఉదయం సమయంలో వర్షాలు ముంచెత్తాయి. దక్షిణ కోస్తాని, రాయలసీమని సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ముంచెత్తుతున్నాయి. రాత్రికి రాయలసీమలోని ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో వరుణ గర్జన ఉండబోతుంది. చాలా చోట్ల ఈదురుగాలుల విధ్వంసం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా కడప కానీ, అలాగే ముఖ్యంగా ఇటు చిత్తూరు పరిసర ప్రాంతాలు, తిరుపతి పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల బీభత్సం అయితే మనకి ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల ప్రజలు కూడా కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. చాలా చోట్ల ఈదురుగాల విధ్వంసం మనకి చూసే అవకాశాలు అయితే ఉన్నాయండి. ప్రస్తుతం మనం చూసుకుంటే నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట ఈ ప్రాంతాల్లో తీవ్రమైన పిడుగులు కొనసాగుతున్నాయి. మైపాడు కానీ, నెల్లూరు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే గూడూరు, కృష్ణపట్నం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఈ ప్రాంతాలు ఓడూరు కానీ, నాయుడుపేట కానీ, అలాగే రాపూరు కానీ, ఎప్పిరాల పరిసర ప్రాంతాలు, రాజంపేట కానీ ఈ ప్రాంతాల్లో పిడుగుల వర్షం కొనసాగుతుంది. వెంకటగిరి వైపుగా, తిరుపతి వైపుగా ఈ ప్రాంతాల ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు వెదర్ అప్డేట్స్ అనేవి త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక గంటలో కడప వైపుగా భారీ వర్షం పడే అవకాశం ఉంది. కడప, పొద్దుటూరు, మైదుకూరు ఈ ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. కాబట్టి మీకు ఇంకొక గంటలో వర్షం పడుతుందని నేను మీకు ముందుగానే అప్డేట్ అయితే ఇస్తున్నాను. మళ్ళీ అప్డేట్ ఇవ్వలేదని తర్వాత కూడా మనం అనుకునే పరిస్థితి కూడా ఉండదు. ఎందుకంటే మనం చూసుకుంటే ఎప్పటికప్పుడు రెగ్యులర్గా మధ్యాహ్నం వర్షాలని మనం కవర్ చేసాం, ఉదయం వర్షాల్ని కవర్ చేసాం, ఇటు కాకినాడ వర్షాల్ని, విజయవాడ వర్షాల్ని, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు గుంటూరు వర్షాల్ని, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే దాదాపు అన్ని ప్రాంతాల వర్షాలను అయితే మనం చూడటం జరిగింది. ఇక ముఖ్యంగా కనిగిరి గురించి అయితే అడుగుతున్నారు. కనిగిరి విషయానికి వస్తే మనం చూసుకుంటే కనిగిరిలో కూడా వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం బద్వేలు పరిసర ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. బద్వేలు పరిసర ప్రాంతాల్లో పిడుగుల వర్షం కొనసాగుతుంది. కాబట్టి బద్వేలు పరిసర ప్రాంతాల్లో చూడొచ్చు. కానీ ప్రస్తుతానికి కనిగిరిలో అయితే అంత తీవ్రమైన వర్షాలు అయితే లేవు. కానీ ప్రస్తుతానికి కనిగిరికి దగ్గరగా ఉన్న వింజమూరు ఈ ప్రాంతంలో పిడుగుల వర్షం అయితే కొనసాగుతుందండి. ఇది ప్రస్తుతం అయితే నెల్లూరు జిల్లాతో పాటుగా రాయలసీమలో వర్షాల విధ్వంసం కొనసాగుతుంది. చిత్తూరు జిల్లా, అలాగే తిరుపతి జిల్లా, అలాగే ముఖ్యంగా నెల్లూరు జిల్లా, అలాగే ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలోని పలు ప్రాంతాల్లో ప్రస్తుతం తీవ్రమైన పిడుగుల వర్షం కొనసాగుతుంది. మరికొద్ది గంటల్లోనే కడప జిల్లాలో కూడా భారీ వర్షం అయితే మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయండి. కాబట్టి కడప జిల్లా ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల అత్యధికమైన వర్షాన్ని మనము తక్కువ సమయంలోనే ఎక్కువ ప్రాంతాల్లో ఈదురుగాల్ల విధ్వంసం అయితే మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరుణ గర్జన కొనసాగుతుంది. మరొక పక్కన తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో సిద్దిపేట కానీ, సిరిసిల్ల కానీ, గజ్వేలు ప్రాంతం కానీ, జగిత్యాల ప్రాంతం కానీ, ఆదిలాబాద్ ప్రాంతంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో వర్షాల హోరైతే కొనసాగుతుందండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక పక్కన చెన్నైలో ఈవెన్ చెన్నై ప్రాంతంలో చెన్నై సిటీలో కూడా భారీ వర్షం పడుతుంది. కాబట్టి తెలుగు వారు ఎవరైనా చెన్నై ప్రాంతంలో ఉంటే కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. చెన్నై కానీ, కాంచీపురం కానీ, వెల్లూరు కానీ, చెన్నైలో కూడా మనకి వర్షాలు భారీగా కొనసాగుతున్నాయి. చెన్నై పరిసర ప్రాంత ప్రజలు, చెన్నై సిటీలో ఉన్న తెలుగు వారు కూడా, ఉద్యోగస్తులు కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇది ప్రస్తుతం అయితే నెల్లూరు జిల్లాతో పాటుగా తిరుపతి, అలాగే సూళ్ళూరుపేట పరిసర ప్రాంతాలు, గూడూరు, నాయుడుపేట, చిత్తూరు, అలాగే వెంకటగిరి పరిసర ప్రాంతాలు తీవ్రమైన పిడుగుల వర్షం అయితే కొనసాగుతుంది. చాలా చోట్ల ఈదురుగాలుల విధ్వంసం అయితే కొనసాగుతుందండి. కాబట్టి నెల్లూరు సిటీ ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి. మరొకసారి బీభత్సం సృష్టిస్తున్నాయి వర్షాలు. నెల్లూరు సిటీ ప్రజలకు మళ్ళీ అప్డేట్ అయితే ఇచ్చాము. చాలా చోట్ల ఈదురుగాలులు, భారీ బీభత్సం అయితే కొనసాగుతుంది. నెల్లూరు ప్రజలు ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు చెట్లు పూర్తిగా కూడా పడిపోతున్నాయి. నెల్లూరులో చాలా చోట్ల చెట్లు పడిపోతున్నాయి, పెద్ద పెద్ద వృక్షాలు పడిపోతున్నాయి, ఈదురుగాలులు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి మనం చూసుకుంటే పిడుగుల గుంపంతా నెల్లూరు సిటీని ముంచెత్తుతున్నాయి. నెల్లూరులో పూర్తిగా కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దయచేసి బయటకు అయితే వెళ్ళకండి, ఎందుకంటే పిడుగుల హోరు ఆ విధంగా ఉంది. దయచేసి నెల్లూరు వాళ్ళు ఎవరు కూడా బయటకు అయితే వెళ్ళకండి. నెల్లూరు కానీ, గూడూరు కానీ, సూళ్లూరుపేట, నాయుడుపేట, అలాగే వెంకటగిరి, రాపూరు, బద్వేలు కానీ, రాజంపేట, వెంకటగిరి, తిరుపతి ఈ ప్రాంతాల్లో పిడుగుల హోరు కొనసాగుతుంది చిత్తూరు పరిసర ప్రాంతాల్లో. కాబట్టి మరొక 2 గంటలు భారీ నుండి అతి తీవ్రమైన వర్షం ఉండబోతుంది. కాబట్టి నెల్లూరు పరిసర ప్రాంత ప్రజలు 7 గంటల వరకు తీవ్రమైన వర్షం చాలా చోట్ల ఉండబోతుంది. కాబట్టి నెల్లూరు, గూడూరు వైపుగా అత్యధికమైన వర్షం నమోదవుతుంది. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకొని వర్షాలను పూర్తిగా చాలా చోట్ల పిడుగుల వల్ల ఇప్పటికే మనం చూసుకుంటే పిడుగుల వల్ల ప్రకాశం జిల్లాలో 3 మరణించడం జరిగింది. మనం అందరినీ హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నాము. కాబట్టి ముఖ్యంగా పిడుగులకు జాగ్రత్తలు తీసుకోండి. చెట్లు దగ్గర అయితే ఎవరు కూడా ఉండకండి. దయచేసి వర్షాలు పడుతున్న సందర్భంలో, పిడుగులు ఉన్న సందర్భంలో దయచేసి అందరూ కూడా మీ గమ్య స్థలాలకు అయితే చేరుకోండి. ఎందుకంటే పిడుగులు తీవ్రంగా కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3 మరణించడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా సురక్షితంగా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఇంకా ఎక్కువ మందికి ప్రాణ నష్టం జరగకూడదు, పంట నష్టం జరగకూడదు, ఆస్తి నష్టం జరగకూడదు అని ముందుగానే మీకు అప్డేట్స్ అయితే ఎప్పటిప్పుడు లైవ్లో అయితే ఇంకా ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంది. కాబట్టి మీకు నాకు సమయం లేనప్పటికీ కూడా మీకు అప్డేట్స్ అయితే ఇస్తున్నాను. కాబట్టి చాలా జాగ్రత్తలు అయితే తీసుకొని నెల్లూరులో ప్రస్తుతం అయితే పిడుగుల వర్షం అయితే కొనసాగుతుంది. భారీ ఈదురుగాలుల విధ్వంసం కొనసాగుతుంది. మరొక పక్కన రాయలసీమలోని కడప వైపుగా కూడా వర్షాల విధ్వంసం మొదలైంది. కాబట్టి కడప కానీ, అలాగే రైల్వే కోడూరు కానీ, రాజంపేట కానీ, ఇటు ఎప్పిరాల పరిసర ప్రాంతాలు కానీ, ఈ ప్రాంతాల్లో కూడా చిత్తూరు వైపుగా కూడా వర్షాలు మొదలవటం అయితే జరిగింది. ఈ పరిసర ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల తీవ్రమైన పిడుగుల వర్షాన్ని మనం చూడటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి నెల్లూరు సిటీతో పాటుగా ఇటు కడప సిటీలో కూడా మనం భారీ వర్షాలు చూడబోతున్నాం. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. నర్సీపట్నం వాతావరణం ప్రస్తుతానికైతే నర్సీపట్నంలో ఎలాంటి వర్ష సూచన అయితే లేదు. వచ్చే 2-3 గంటల వరకు మీకు ఏమైనా వర్షాలు ఉంటే తర్వాత తప్పకుండా అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతం మాత్రం రాయలసీమ, ఇటు ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, ఈ జిల్లాలపైనే ఫోకస్ అయితే ఎక్కువగా అయితే ఉంది. వరుణుడి ఫోకస్ అయితే ఉదయం సమయంలో, మధ్యాహ్నం సమయంలో, మధ్యాహ్నం ముంచెత్తే ఆల్రెడీ దాని గురించి నేను లైవ్లో మీకు అప్డేట్ అయితే ఇచ్చాను. ప్రస్తుతం మాత్రం నెల్లూరు జిల్లా కంప్లీట్ ఫోకస్ మొత్తం కూడా ఏపీలో వరుణుడి గర్జన మాత్రం ప్రస్తుతం మాత్రం నెల్లూరు జిల్లాలో కొనసాగుతుంది. కాబట్టి నెల్లూరు జిల్లా రాజంపేటలో భారీ వర్షం మొదలవుతుంది. కాబట్టి రాజంపేట గురించి ఆల్రెడీ ఇందాక అప్డేట్ అయితే ఇచ్చాను లైవ్లో. ఇందాక లైవ్ స్టార్ట్ అవ్వక ముందే ఒక అరగంటలో భారీ వర్షం మొదలవుతుందని. రాజంపేట వైపుగా భారీ ఈదురుగాలులు దూసుకొస్తున్నాయి, భారీ పిడుగులకు దూసుకొస్తున్నాయి, భారీ వర్షాలు దూసుకొస్తున్నాయి. రైల్వే కోడూరు, రాజంపేట, వెంకటగిరి, కడప అలాగే ఎప్పిరాల వైపుగా భారీ ఈదురుగాలుల విధ్వంసం కొనసాగుతుంది. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి. మరొక అరగంటలో భారీ తీవ్రమైన వర్షం అయితే పడే అవకాశం అయితే రాజంపేట పరిసర ప్రాంతాల్లో ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే నెల్లూరు వైపుగా పడుతున్న వర్షాలు కడప వైపుగా, రాజంపేట వైపుగా, రాయచోటి వైపుగా, కోడూరు వైపుగా, అలాగే ముఖ్యంగా తిరుపతి వైపుగా దూసుకుంటూ వస్తున్నాయి. కాబట్టి తిరుపతి పరిసర ప్రాంతాలు, కడప పరిసర ప్రాంతాలు, ఇటు రాయచోటి, రైల్వే కోడూరు, రాజంపేట పరిసర ప్రాంతాలు చాలా చోట్ల వర్షాల విధ్వంసం చూసే అవకాశం ఉంది. చాలా చోట్ల ఈదురుగాలుల విధ్వంసం చూసే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. చాలా చోట్ల భారీ వర్షాల వల్ల రైతులకి నష్టం జరిగే అవకాశం ఉంది. రాయలసీమలో రాత్రికి వరుణ గర్జన ఖచ్చితంగా చూడబోతున్నాము. ఖచ్చితంగా చాలా ప్రాంతాల్లో రాయలసీమలో అత్యధికమైన వర్షం పడబోతుంది. మరికొద్ది గంటల్లోనే తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, కడప జిల్లా, అలాగే ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలో మళ్ళీ వర్షాలు ఈ రోజు చూడబోతున్నాము. కాబట్టి చిత్తూరు జిల్లాలో ఆల్రెడీ వర్షాలు పడ్డాయి. ముఖ్యంగా ప్రస్తుతం చిత్తూరు జిల్లాలో వర్షాలు చితక్కొడుతున్నాయి. చిత్తూరు కానీ, పలమనేరు కానీ, పుంగునూరు కానీ, పాకాల పరిసర ప్రాంతాలు కానీ, పీలేరు పరిసర ప్రాంతాలు, కుప్పం పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతున్నాయి. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. ఇక తిరుపతిలో వర్షాలు అయితే ఈ రోజు సాయంత్రం నుంచి కూడా కొనసాగుతున్నాయి. చల్లటి వాతావరణం కొనసాగుతుంది. మరొక అరగంట గంటలో మళ్ళీ భారీ వర్షం పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తిరుపతి ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. తిరుపతిలో కూడా తీవ్రమైన పిడుగుల వర్షం కొనసాగే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే భారీ ఈదురుగాల విధ్వంసం అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాలో తీవ్రమైన విధ్వంసం అయితే కొనసాగుతుంది. కడప జిల్లాలో మరొక అరగంటలో భారీ వర్షం కొనసాగే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా చోట్ల పూర్తిగా కూడా వర్షాల గురించి మీకు ముందుగా వేగంగా వచ్చే అప్డేట్స్ త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. బ్రిడ్జ్ మొత్తం నిండింది తిరుపతిలో. చాలా జాగ్రత్తలు తీసుకోండి. తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షం మనకి ఆల్రెడీ నేను తిరుపతి గురించి చెప్పాను. ఏప్రిల్ నెలలో వర్షాలు మిస్ అయ్యాయని చాలా మంది చెప్పడం జరిగింది. కానీ మే నెలలో వర్షాలు మిస్ అయ్యే అవకాశం లేదు. మే మొదటి వారంలో ఖచ్చితంగా విజయవాడని అతలాకుతలం చేయబోతున్నాయి. అలాగే ఏలూరు నగరంతో పాటుగా కాకినాడ కానీ, ఇటు నెల్లూరు కానీ, ఇటు మనం చూసుకుంటే తిరుపతి నగరంలో కూడా మనం ఖచ్చితంగా మే నెలలో భారీ విధ్వంసం ఉండబోతుందని నేను ఈ రోజు చెప్తుంది కాదు, చాలా మంది ఈ రోజు మాత్రమే చెప్తున్నా అనుకుంటున్నారు. మీరు చూసుకుంటే నేను 10 రోజుల నుంచి కూడా చెప్తూనే ఉన్నా, ప్రతిరోజు కూడా చెప్తూనే ఉన్నా. మే మొదటి వారంలో భారీ వర్షాలు ఉండబోతున్నాయి. మే మొదటి వారంలో చాలా చోట్ల రైతులకు నష్టం జరగబోతుంది.
రైతులారా జాగ్రత్తగా ఉండండి, వరి రైతులు అప్రమత్తంగా ఉండండి నేను మే మొదటి వారంలో వర్షాలు ఉంటాయని మీ అందరికీ కూడా గత 10 రోజుల నుంచి అంటే ఏప్రిల్ 25వ తారీఖు నుంచి కూడా చెప్తూనే ఉన్నాను. ఏప్రిల్ నెల మొత్తం కూడా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇప్పుడు మే నెలలో కూడా వర్షాలు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ఈ ఒక్క రోజుతో వర్షాలు కంప్లీట్ అయ్యేవి కాదు, ఇంకా 4-5 రోజులకు పైగా వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా రాయలసీమలో 13వ తారీఖు నుంచి 17 మధ్యలో తీవ్రమైన వర్షాలను చూడబోతున్నాము. కాబట్టి మనం చూసుకుంటే ఇంకా వర్షాలు అయితే అయిపోలేదు. మే నెలలో తీవ్రమైన నష్టం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖచ్చితంగా చూడబోతున్నాము. చాలా చోట్ల భారీ విధ్వంసం చూడబోతున్నాము. మే నెలలో తీవ్రమైన ముప్పు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముంచి ఉంది. పూర్తిగా కూడా చాలా చోట్ల భారీగా నష్టం జరగబోతుంది. మే నెల ముప్పు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఖచ్చితంగా ఉంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాయలసీమలో మళ్ళీ 13వ తారీఖు నుంచి 18వ తారీఖు మధ్యలో ఖచ్చితంగా తీవ్రమైన పిడుగుల వర్షం పడబోతుంది. కాబట్టి కంప్లీట్గా మనం చూసుకుంటే ముందుగానే అంటే మనం చూసుకుంటే ఇప్పుడు మే 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వర్షాల గురించి నేను మీ అందరికీ ఏప్రిల్ 20వ తారీఖు నుంచి 25 మధ్యలో చెప్పాను. మళ్ళీ 13వ తారీఖు నుంచి 18వ తారీఖు మధ్యలో పిడుగుల వర్షం పడబోతుందని ఇప్పుడే మీకు చెప్తున్నాను. అంటే 10 రోజుల ముందు మనం వర్షాల గురించి, పిడుగుల గురించి, అలాగే ఈదురుగాల గురించి ఇంత క్లియర్గా చెప్పినప్పటికీ కూడా చాలా ప్రాణ నష్టం జరుగుతుంది, చాలా ఆస్తి నష్టం జరుగుతుంది, చాలా పంట నష్టం జరుగుతుంది. కాబట్టి మనం మీ అందరికీ కూడా నష్టాలు తగ్గించడానికి ఇంత వేగంగా అప్డేట్ ఇస్తున్నప్పటికీ కూడా చాలామంది అయితే పూర్తిగా కూడా దీన్ని వాడుకోవట్లేదు, జాగ్రత్తలు తీసుకోవట్లేదు, అప్రమత్తంగా ఉండకపోవడం వల్ల చాలా చోట్ల నష్టపోతున్నారు. కాబట్టి ఇంకా ఇంకా ఎక్కువ మందికి, ఇంకా ఇంకా ఎక్కువ మందికి నష్టం తగ్గించడానికి నేను తప్పకుండా ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ఎందుకంటే చాలామంది రైతులకి అవగాహన లేదు, ఎప్పుడు వర్షాలు పడుతున్నాయో అర్థం కాక ఈరోజు కూడా వర్షాల వల్ల పూర్తిగా కూడా చాలా చోట్ల వరి రైతులు నష్టపోవడం జరిగింది. కళ్ళల్లో ఆరబెట్టిన పూర్తిగా కూడా పంటని కోల్పోవడం జరిగింది. కాబట్టి ఖమ్మం జిల్లాలో ముఖ్యంగా పంట మునిగిపోవడం జరిగింది. కాబట్టి మనం చూసుకుంటే చాలా చోట్ల రైతులకి కానీ ప్రజలకు కానీ అవగాహన లేదు. ఎందుకంటే ఈ వర్షాల గురించి ఏదో నేనో ఒకలో ఇద్దరు యూట్యూబ్లో చెప్తే సరిపోదు, మనకి అవగాహన పూర్తిగా కూడా న్యూస్ ఛానల్లో కానీ ఎక్కడా కూడా చెప్పట్లేదు ఈ వర్షాల గురించి. కాబట్టి ఎవరికి అవగాహన లేదు, ప్రజలకి రైతులకి. కాబట్టి పూర్తిగా నేను ఒక్కరిని చెప్తే ఒక 10,000 మందో 20,000 మందో చూస్తారు, కానీ మన తెలుగు రాష్ట్రాల్లో చాలా కోట్ల మంది అయితే ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ నష్టం తగ్గించాలి అంటే పూర్తిగా కూడా నేను మెల్లిమెల్లిగా పెంచుకుంటూ ఉంటాను. మన ఛానల్ని ఇంకా గొప్ప స్థాయికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ముందుగా అప్డేట్ ఇచ్చినప్పటికీ కూడా రైతులకి ఇంకా నష్టం మిగులుతూనే ఉంది, కన్నీరు మిగులుతూనే ఉంది. ఆ కన్నీరు తొడవటానికి రానున్న రోజుల్లో ఇంకా మెరుగైన గొప్ప స్థాయికి మన ఛానల్ని తప్పకుండా తీసుకువెళ్ళే ప్రయత్నం అయితే జరుగుతుందండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రస్తుతం అయితే నెల్లూరు జిల్లాలో తీవ్రమైన పిడుగుల వర్షం కొనసాగుతుంది. కడప వైపుగా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి.
తిరుపతి సిటీలో ఆల్రెడీ మీరు నాకు తెలిసి మీరు 4 రోజుల క్రితం లైవ్లో కూడా అడగటం జరిగింది. నేను క్లియర్గా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మే మొదటి వారంలో తీవ్రమైన పిడుగులు వర్షాలు ఉంటాయని, ఏప్రిల్లో వర్షాలు మిస్ అయ్యాయని మీరు అడిగినప్పుడు కూడా నేను చెప్పడం జరిగింది. నాకు బాగా గుర్తు, 4 రోజుల క్రితం లైవ్లో కూడా తిరుపతిలో ఏప్రిల్ నెలలో వర్షాలు లేవంటే ఖచ్చితంగా మే మొదటి వారంలో కనీసం 2 రోజుల నుంచి 5 రోజుల వరకు వర్షాలు ఉంటాయని నేను చెప్పడం జరిగింది. ఇప్పటికే మనం చూసుకుంటే తిరుపతి నగరంలో 2 రోజులు వర్షం అయితే ఇప్పటికే గడిచిన మనం చూసుకుంటే 4 రోజుల్లో వర్షాలు అయితే పడ్డాయి. కాబట్టి మనం చూసుకుంటే తిరుపతి సిటీలో తీవ్రమైన పిడుగుల వర్షం ఈరోజు సాయంత్రం సమయంలో నమోదైంది. అలాగే ప్రస్తుతం మళ్ళీ పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా తిరుపతి సిటీలో వర్షాలు ఏప్రిల్ నెలలో మిస్ అయినప్పటికీ కూడా ప్రస్తుతం అయితే తిరుపతిలో కూడా భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఇక రాయలసీమలో వర్షాలు మొదలవటానికి అవకాశాలు, పరిస్థితులు అయితే ఎక్కువగా మెరుగుపడుతున్నాయి. మరికొద్ది గంటల్లోనే రాయలసీమ ప్రాంతంలో రాత్రికి కడప వైపుగా భారీ వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మదనపల్లి, కడప, అలాగే రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట ఈ ప్రాంతాల్లో మరొక గంటలోనే మనము వర్షాన్ని చూడటానికి ఖచ్చితంగా అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే తీవ్రమైన పిడుగుల వర్షం అయితే నెల్లూరు జిల్లాలో భారీ వర్షం కొనసాగుతుంది. నెల్లూరు కానీ, గూడూరు కానీ, సూళ్లూరుపేట, నాయుడుపేట, అలాగే ఈ ప్రాంతాలు, రైల్వే కోడూరు ఈ ప్రాంతాల్లో పడుతున్నాయి. ఈ వర్షాలన్నీ కూడా మరికొద్ది గంటల్లో రాయచోటి, అలాగే కోడూరు, రాజంపేట, వెంకటగిరి, శ్రీకాళహస్తి, మరొకసారి తిరుపతిలో వర్షం పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ప్రస్తుతం కూడా ఆకాశం మేఘావృతమై ఉంది. అలాగే చిత్తూరు జిల్లాలో భారీ వర్షం కొనసాగుతుంది. కుప్పం కానీ, పలమనేరు కానీ, చిత్తూరు కానీ, పుంగనూరు కానీ, కుప్పం పరిసర ప్రాంతాల్లో పిడుగుల వర్షం కొనసాగుతుంది. ఇక తిరుపతి సిటీలో రెయిన్స్ మళ్ళీ ఉన్నాయా? ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి సిటీలో ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే మనం చూసుకుంటే ప్రస్తుతం అయితే ఫ్రెష్ క్లౌడ్ అనేది మనం చూసుకుంటే నెల్లూరు నుంచి భారీగా మనం చూసుకుంటే భారీ మేఘం అనేది నెల్లూరు, గూడూరు, అలాగే నాయుడుపేట వరకు విస్తరించి ఉంది. కాబట్టి ఆ మేఘం కనుక అదే బలంతో వస్తే తిరుపతి ప్రాంతంలో మరొక గంట లేదా అరగంట, 2 గంటల వ్యవధిలో మనం వర్షాన్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ అది బలహీన పడితే మాత్రం వర్షాలు చూసే అవకాశం అయితే తక్కువగా ఉంది. కాబట్టి తిరుపతిలో మాత్రం మనం చూసుకుంటే మే నెలలో మంచి వర్షాలని చూడబోతున్నాము. తప్పకుండా తర్వాత వర్షాలు తగ్గిపోతాయి. ఎందుకంటే తిరుపతి కానీ నెల్లూరు గురించి మనకు తెలిసిందే, వర్షాకాలం అంటే మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్. కాబట్టి జూలై నుంచి సెప్టెంబర్ వరకు మిగిలిన ప్రాంతాల్లో వరదలు వస్తాయి, మిగిలిన ప్రాంతాల్లో పూర్తిగా కూడా విధ్వంసం ఉంటుంది, అదంతా జరుగుతూ ఉంటుంది, మాకేం సంబంధం లేదన్నట్టు తిరుపతి, నెల్లూరు జిల్లాలు ఉంటాయి. కానీ మనం చూసుకుంటే ప్రస్తుతం మే, జూన్ నెలలో కూడా వర్షాలు అయితే మనకి తిరుపతి, నెల్లూరు జిల్లాలో వర్షాలు కొంచెం పర్లేదు అనిపించే విధంగానే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ప్రస్తుతం అయితే వర్షాల విధ్వంసం అయితే కొనసాగుతుంది. కాబట్టి రాయలసీమ ప్రాంతంలో కూడా రాత్రికి చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. కడప వైపుగా వర్షాలు మొదలవుతున్నాయి. కాబట్టి కడప ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. కడపలో మరొక అరగంటలో భారీ వర్షం పడబోతుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే బద్వేలు ప్రాంతంలో వర్షాలు మొదలయ్యాయి. బద్వేలు కానీ, పోరుమిల్లాల పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు రాజంపేట, రైల్వే కోడూరు ఈ ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యాయి. కాబట్టి చాలా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ప్రస్తుతం రైల్వే కోడూరు వైపుగా భారీ వర్షాలు వస్తున్నాయి. శ్రీకాళహస్తి వైపుగా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం మనం చూసుకుంటే గూడూరులో అత్యధికమైన వర్షం నమోదవుతుంది. ప్రస్తుతం గూడూరులో తీవ్రమైన పిడుగుల వర్షం కొనసాగుతుంది. కాబట్టి నెల్లూరు సిటీ కంటే కూడా ప్రస్తుతం గూడూరులోనే ఎక్కువ వర్షం కొనసాగింది. ప్రస్తుతం గూడూరు కానీ, సూళ్లూరుపేట కానీ, నాయుడుపేట కానీ ఈ ప్రాంతాలు మొత్తం కూడా కంప్లీట్గా మనం చూసుకుంటే చాలా చోట్ల పిడుగుల వర్షం కొనసాగుతుంది. కాబట్టి మనం చూసుకుంటే కంప్లీట్గా నెల్లూరు సిటీ కంటే కూడా ఎక్కువగా వర్షం అయితే గూడూరులోనే పడుతుంది. ఎందుకంటే గూడూరు సిటీ, గూడూరు పట్టణం కానీ ఈ ప్రాంతాల్లో తీవ్రమైన పిడుగుల వర్షం కొనసాగుతుంది. కాబట్టి వర్షం అయితే మాత్రం అధికంగా అయితే గూడూరులోనే నెల్లూరు కంటే ఎక్కువ అయితే నమోదవుతుంది. ఇది ప్రస్తుతం అయితే వర్షాల విధ్వంసం అయితే నెల్లూరులో ఏ విధంగా కొనసాగుతుంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. రాత్రికి రాయలసీమలోని ఎక్కువ ప్రాంతాల్లో మనం వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే వరుణ గర్జన అయితే నెల్లూరు వైపు కొనసాగుతుంది. నెల్లూరు కానీ, తిరుపతి కానీ, చిత్తూరు కానీ, అన్నమయ్య జిల్లాలో చాలా చోట్ల పిడుగుల వర్షం అయితే కొనసాగుతుంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్. ఈ ప్రస్తుతం వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ప్రస్తుతం మాత్రం మనం చూసుకుంటే ఈ ప్రాంతాల్లో తిరుపతి వైపుగా, నెల్లూరు వైపుగా వర్షాలు పడుతున్నాయి. రాత్రికి కడప అలాగే చిత్తూరు వైపుగా పడుతున్న వర్షాలన్నీ రాయలసీమలోనే ఎక్కువ ప్రాంతాలకు విస్తరించే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.